కార్తీక మాసం ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తుల భక్తి శ్రద్ధా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. సనాతన ధర్మ ప్రకారం కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసంగా భావించబడుతుంది. ఈ మాసంలో నిత్య పూజలు, దీపారాధనలు, ఉపవాసాలు చేయడం ద్వారా భక్తులు మోక్షప్రాప్తిని పొందుతారని హిందూ ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ కార్తీక మాసంలో భక్తులు ముక్కోటి దేవతలతో పాటు భగవాన్ శివుడికి, శ్రీకృష్ణుడికి, శ్రీ విష్ణువుకు విశేష పూజలు నిర్వహిస్తారు. భక్తులు ఈ కాలంలో పవిత్ర మాలలు ధరించి భక్తి శ్రద్ధతో నిత్య దైవసేవలో పాల్గొంటారు. ప్రత్యేకంగా హరే కృష్ణ, హరే రామ మహామంత్రాన్ని జపించడం, భజించడం ఎంతో పుణ్యప్రదమని భావిస్తున్నారు. ఈ సందర్భంగా ముక్కోటి ఏకాదశి రోజు వివిధ దేవాలయాల్లో ఇరవై నాలుగు గంటల నిరంతర హరినామ భజనలు, కృష్ణ భగవాన్ విగ్రహ ప్రదక్షిణాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు భజనల్లో పాల్గొని అనంతరం వేలాది మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. దేవస్థానాల పరిసరాలు భక్తి గీతాలతో, హరినామ స్మరణలతో మార్మోగాయి. ధర్మశాస్త్రాల ప్రకారం కార్తీక మాసం దాన ధర్మాల మాసం గా ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో ఏకాదశి రోజున దానాలు, పుణ్యకార్యాలు చేస్తే జీవితంలో సుభిక్షం, సుఖశాంతులు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు.